కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎప్పుడైతే కాంటా అవుతుందో, కాంటా అయిన ఇరవై నాలుగు గంటలలో వాళ్ళకు కూడా రైతులకు పైసలు అయితే జమ అవుతున్నాయి. ఈ యొక్క దీనికి పరి పరిష్కారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అలాగే ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదనన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి ఎల్లారెడ్డి ప్రజల తరఫున, ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే రైతుల తరఫున, అందరి తరఫున కూడా ముఖ్యంగా ఎల్లారెడ్డి శాసనసభ్యులకు అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ అని చెప్పేసి మళ్ళొకసారి నిరూపించుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్! మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.